రెండు వేల తొమ్మిది సంవత్సరంలో తెలంగాణ ఉద్యమంలో భాగంగా కెసిఆర్ చేసిన దీక్షతోనే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటును ప్రకటించింది అని మాజీ ఎమ్మెల్యే హరిప్రియ తెలిపారు. తెలంగాణను తామే ఇచ్చామని తామే ఇచ్చామని చెబుతున్న కాంగ్రెస్ పార్టీ అసలు కెసిఆర్ ఉద్యమం లేనిది తెలంగాణ ఎక్కడ ఉందని ప్రశ్నించారు. దీక్ష దివాస్ కార్యక్రమంలో భాగంగా ఇల్లందులో మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్ పార్టీ శ్రేణులతో కలిసి తెలంగాణ తల్లి అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేసి అనంతరం ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దిండిగల రాజేందర్ మాట్లాడుతూ ఆనాడు కేసీఆర్ ని ఖమ్మం జైల్లో నిర్బంధించి అనంతరం హైదరాబాద్లో పదకొండు రోజుల పాటు కెసిఆర్ చేసిన దీక్షతో అప్పటి కేంద్ర హోంశాఖ మంత్రి చిదంబరం తెలంగాణ రాష్ట్రం ప్రకటించడం చట్టసభల్లో అది సాకారం కావడం జరిగిందన్నారు. త్వరలో జరగబోయే పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలి అని ఈ సందర్భంగా హరిప్రియ రాజేందర్ కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఎండి జబ్బార్, సీనియర్ నాయకులు సిలివేరి సత్యనారాయణ, ఎస్ రంగనాథ్, జేకే సీను, కడకంచి పద్మ, కటకం పద్మావతి, యువ నాయకులు హరిప్రసాద్, గిన్నారపు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
కెసిఆర్ విజయ దివస్ ను సమితి, భారత రాష్ట్ర సమితి, కెసిఆర్ గారి నాయకత్వం, కెసిఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కెసిఆర్ విజయ దివస్ ను, కెసిఆర్ విజయ దివస్ ను.
మేము కూడా తీసుకుంటాం సార్.
కేసీఆర్ గారి నాయకత్వం, కెసిఆర్ గారి నాయకత్వం, కెసిఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
మేడం మేడం ఒకసారి చూడ. మేడం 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 ఒకసారి చూడాలి. ఓ మేడం ఓకే.
మరి ఆపుతారా? మరి నేను వచ్చే వరకు ఒక్క ప్రెస్ మీట్ అడ్రస్ చేస్తే నేను వీడియో మీద ఫస్ట్ కాన్సన్ట్రేషన్ మాత్రమే, సెకండ్ కాన్సన్ట్రేషన్ ఆన్ ఫొటోస్.
సార్ ఇటు వేసుకోండి. కేసీఆర్ గారు రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కేసీఆర్ గారు సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో, విజయము వీరస్వర్గము అనే నినాదంతో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసినప్పుడు కేసీఆర్ గారిని అలుగునూరులో అరెస్ట్ చేసి ఖమ్మం జిల్లాకు తరలించి ఖమ్మం జిల్లా జైల్లో నిర్బంధించడం జరిగింది. ఆ పరంపరలో ఇక్కడ నుండి హైదరాబాద్ షిఫ్ట్ చేసిన తర్వాత నిమ్స్ హాస్పిటల్లో దాదాపు పదకొండు రోజుల పాటు నిరాహార దీక్ష చేసిన తర్వాత డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర ప్రక్రియ ప్రా ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పి పార్లమెంట్లో అప్పటి కేంద్ర హోంశాఖ మంత్రులు చిదంబరం గారు ప్రకటించడం జరిగింది. దాదాపు అప్పటికి ఎనిమిది తొమ్మిది సంవత్సరాల తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో మొట్టమొదటిసారిగా చట్టసభల్లో అత్యున్నత భారతదేశానికి అత్యున్నతమైనటువంటి చట్టసభల్లో కేసీఆర్ గారి యొక్క దీక్షా ఫలితంగా మనం ఈ ప్రకటన రప్పించుకోవడం జరిగింది. అంటే ఎంతో అత్యున్నత దీక్షతో దాదాపు తొమ్మిది సంవత్సరాల పాటు ప్రజలందరినీ మమేకం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో మనందరినీ మమేకం చేసినటువంటి కారణజన్ముడు కేసీఆర్ గారు. వారి నాయకత్వంలో మొట్టమొదటిసారిగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో మనకు ఈ ప్రకటన రావడం జరిగింది. దీన్ని ప్రతి సంవత్సరం భారత రాష్ట్ర సమితి కార్యకర్తలు, భారత రాష్ట్ర సమితి పార్టీ కూడా పెద్ద ఉత్సాహంగా సంబరాలు చేస్తూ సంబరాలు చేస్తూ ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా మేము దీక్షా దివస్ పేరిట కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఇరవై తొమ్మిదో తారీఖున దీక్షా దివస్ కార్యక్రమాన్ని శ్రీ రేగా కాంతారావు గారి ఆధ్వర్యంలో వద్దిరాజు రవిచంద్ర గారి ముఖ్య అతిథిగా చాలా పెద్ద ఎత్తున జిల్లా స్థాయిలో చేసుకోవడం జరిగింది. ఎవరెన్ని అన్నా కేసీఆర్ గారు ఆనాడు దీక్ష చేవుని తెలంగాణ జైత్రయాత్రన కేసీఆర్ శవయాత్రన అన్న నినాదంతో దీక్షను చేవుని ఇందాక పెద్దలు దిండిగల రాజేందర్ గారు అన్నట్టుగా ఖమ్మం జిల్లాకు దీక్షను భగ్నం చేయాలి అనేసి ఇక్కడైతే ఉద్యమం అంతగా లేదు కాబట్టి ఖమ్మం జిల్లాకు తీసుకెళ్తే దీక్ష భగ్నమవుతుంది అనేసి ఖమ్మం జిల్లాకు తీసుకొచ్చిన ఆయన దీక్షలోనే ఉండి ఆఖరికి ఆనాటి కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము దిగి వచ్చి డిసెంబర్ తొమ్మిదవ తారీఖున ఆనాటి హోంశాఖ మంత్రివర్యులు చిదంబరం గారు స్వయంగా తెలంగాణ రాష్ట్ర ప్రకటన అనేది ఆ దీక్షతోటే జరిగింది. కాబట్టి ఈరోజు దీక్ష విజయోత్సవ దివస్ని కేటీఆర్ అన్న గారి పిలుపు మేరకు ప్రతి సంవత్సరం చేసుకుంటూనే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఇల్లెందు పట్టణంలో మరి అందరూ పార్టీ కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో చాలా అట్టహాసంగా చేసుకోవడం జరిగింది. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ఎన్ని గొప్పలు చెప్పినా, తెలంగాణ ఇచ్చింది మేమే అనేసి ప్రగల్భాలు పలికినా, కేసీఆర్ గారి దీక్ష లేకపోతే కాంగ్రెస్ ప్రకటన లేదు, తెలంగాణ రాష్ట్రం లేదు. ఒక్కడే ఆనాడు నాలుగు కోట్ల మందిని ఏకం చేసి మరి ఈరోజు తెలంగాణని ఎంతో అట్టహాసంగా ప్రకటించినటువంటి రోజు ఆ రోజు మనం చూసాము. ఆ ప్రకటనతోటి కేసీఆర్ గారు తెలంగాణ కోసం ఆయన పడ్డటువంటి కష్టాన్నంతటినీ ఆనంద బాష్పాలుగా కన్నీరు కార్చడం కూడా మనం ఆ రోజు చూసాం. మండలాల్లో ఎక్కడికక్కడ వాతావరణము ఎలక్షన్ వాతావరణం, ఎలక్షన్ ఫీవర్ కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలుగా ఎటువంటి హామీలు కానీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను కానీ నెరవేర్చినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ఇది చేశాము, మీకు మాకు ఓటు వేయండి అనేటి అని అడిగేటటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ కార్యకర్తలు ఎక్కడికక్కడ కూడాను కంకణబద్దులై ఈరోజు పనిచేస్తా ఉన్నారు. దాదాపుగా వంద గ్రామ పంచాయతీలు గెలుస్తామన్న ధీమా మాది. దాదాపుగా అన్ని చోట్ల కూడా బరిలో ఉన్నారు. ఖచ్చితంగా ఆ విజయోత్సవ ర్యాలీని కూడా మేము జరుపుకుంటాము. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం సాధించిన తరువాత గ్రామ పంచాయతీల్ని, గూడాల్ని గుర్తించి మరి పెద్ద పెద్ద గ్రామ పంచాయతీల్ని, తండాలను, గూడాలను గుర్తించి గ్రామ పంచాయతీలుగా చేశారు. పరిపాలన వారికి చేరువలో చేశారు కేసీఆర్ గారు. ఎప్పుడైతే కేసీఆర్ గారిని కోల్పోయారో, ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తిని ఈ ఒక్కసారికి చూద్దాము అని మాయమాటలకి నమ్మి మోసపోయి ప్రజలు ఏ రోజైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేశారో ఆ రోజు నుంచే వాళ్ళ గోసలు స్టార్ట్ అయ్యాయి. వాళ్ళు కూడా తీర్పు ఇవ్వడానికి గత ప్రభుత్వానికి ఈ పది ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాను తెలుసుకుని వాళ్ళు కూడా తీర్పు ఇవ్వడానికి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండాను ఎగరేస్తాము. ఏదైతే కేసీఆర్ గారు ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన, నీళ్లు, నిధులు, నియామకాలు అనేసి అభివృద్ధి దిశగా ఏదైతే ఆయన కలలు కన్నారో ఆ కలలన్నింటినీ నెరవేర్చడానికి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మేమందరం ముందుంటాము అనేసి తెలియజేసుకుంటూ.